స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ నిర్వహించిన ఆటో ఎక్స్పో కు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది రోటరీ క్లబ్ ప్రతినిధి తీగెల రాజా శివకుమార్ ఆద్రులు ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలు రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల మైదానంలో రెండు రోజులు ఆటో ఎక్స్పో నిర్వహించారు ఈ ఆటో ఎక్స్పోలో అన్ని రకాల కంపెనీలకు చెందిన మోటార్ సైకిళ్లు కార్లు ప్రదర్శించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ చే ఆటో ఎక్స్పో విశేష స్పందన లభించిందన్నారు ఇటువంటి ఎక్స్పోల వలన అన్ని రకాల మోడల్స్ ఒకే చోట హోండా మారుతి నిసాన్ టయోటా కియా ఎంజీ హెక్టార్ కంపెనీలతో పాటు టూ వీలర్స్ నుంచి హోండా హీరో ఎత కేటీఎం బజాజ్ బజాజ్ బింగ్విగ్ అలాగే మహా యమహా వంటి కంపెనీల వాహనాలు ఈ ఆటో ఎక్స్పోలో ప్రదర్శించామని తెలిపారు రాబోయే రోజుల్లో ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఇంకా మంచి షోలు నిర్వహిస్తామన్నారు ఎస్బీఐ ఐసిఐసిఐ యూనియన్ బ్యాంకులతో పాటు పలు ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీల ప్రతినిధులు ప్రజలకు వారికి మంచి సూచనలు చేశారు ఫీచర్స్ వచ్చినప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఈ రోజు ప్రతి బయర్ ఎక్స్పెక్ట్ చేసేది పాకెట్ పర్మిషన్ అండి అంటే ఇక్కడ ఫీచర్స్ నేను హైలైట్ చేసేది ఏంటంటే మెరిస్టర్స్ లాంటి ప్రీమియం బ్రాండ్ లో మనకు వచ్చే ఫెసిలిటీస్ అడాస్ ఫీచర్స్ అండి ఫీచర్స్ కార్బన్ స్టీల్ లావా బ్లూ క్యాండీ వైట్ క్రిస్టల్ కలర్ అండ్ లవా బ్లూ బ్లాక్ ఒకటి ఉంది సో ఫీచర్స్ పరంగా అంటే చాలా మందికి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది స్కోడా అంటే ఎక్కువ మెయింటెన్స్ కాస్ట్ అంటారు లేకపోతే మైలేజ్ ఎక్కువ రాదు అంటారు సో చిన్న టాస్క్ ఎవరి దగ్గర ఉన్న మొబైల్ ఉన్నా కూడా చూసుకోండి స్కోడా క్యాలిక్యులేటర్ కాలిక్యులేటర్ ఉంటుంది కాస్ట్ అందులో సో మీరు క్లిక్ చేసుకుని ఆఫ్టర్ టూ థౌసండ్ సెవెంటీన్ కషా కార్ పెట్రోల్ మాన్యువల్ సెలెక్ట్ చేసుకోండి సర్వీస్ కాస్ట్ వచ్చినానికి అరౌండ్ ఫైవ్ థౌసండ్ వరకు అవుతుంది ఎక్కువ అవుతుంది సో లో బడ్జెట్ వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవడానికి స్కోడా స్లాబ్ అయ్యారు కుషక్ రెండూ ప్రిఫర్ చేస్తారు సేఫ్టీ వచ్చి ఫైవ్ స్టార్ అడల్ట్ ఫైవ్ స్టార్ చైల్డ్ అండ్ సిక్స్ ఇయర్ బ్యాగ్స్ ఇక్కడ ఇండియాలో రన్ జరుగుతుంది అయితే ఇక్కడ మీకు సర్వీస్ అంటే అన్అఫీషియల్ గా ఇక్కడ సర్వీస్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అంటే పిరియాడికల్ మెయింటెనెన్స్ అంటే ఇక్కడ అయిపోతుంది ఓన్లీ మేజర్ ఐటమ్స్ మాత్రం టు విజయవాడ పోతే ఈ పర్టికులర్ ఈవెంట్ విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే శివ గారు కావచ్చు అంత కలీగ్స్ కావచ్చు మొత్తం ఎంటైర్ ఆటోమొబైల్ గ్రూప్ అంతా ఇక్కడ అసెంబ్లీ అవ్వడం మాకు మాకు పర్సనల్ గా వీఆర్ వెరీ మచ్ హ్యాపీ విత్ దిస్ ఈవెంట్ అండ్ గ్రూప్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఆటోమొబైల్ లో అందరికి ఐడియా ఉన్న బ్రాండ్ మేజర్లీ మెర్సీస్ బెంజ్ అండ్ స్కోడా అండ్ ఇసూజు అండ్ అలాంగ్ విత్ దెమ్ లైక్ వి హ్యావ్ లైక్ టూ వీలర్ ఎక్స్పోజర్ యాజ్ వెల్ యువర్ ఓయం ఫర్ దట్ ఎంటైర్ ఇండియా ఫర్ బెనెలి అండ్ మోటోవాల్ వర్ల్డ్ దట్స్ ఇట్ రావాల్సిందిగా కోరుతున్నామండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ నవీన్ గారు ప్లీజ్ సార్ ప్లీజ్ కమ్ టు మహావీర్ మోటార్స్ నుంచి మేము మెస్సేజ్ బెంజు జీ స్కోడా ఈ సుజు కూడు పార్టిసిపేట్ చేయడం జరిగింది సో స్పెసిఫిక్గా మెసేజెస్ నేను హ్యాండిల్ చేస్తాను నా పేరు సోమేశ్వర గుప్తా రాజమండ్రి నుంచి వర్క్ చేస్తున్నాను ఇక్కడ మీకు మెసేజెస్లో ప్రతి అంటే సెగ్మెంటేషన్ వైజ్ చూసినట్లయితే ఎస్యూవీ సెడాను యాజ్ వెల్స్ ఈవి మూడు వేరియంట్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి సో ఇప్పుడు ప్రెజెంట్ మనం చూస్తున్న కార్ వచ్చి జిఎల్ఏ జిఎల్ఏలో మొత్తం మూడు మోడల్స్ ఉంటాయండి జిఎల్ఏ టూ హండ్రెడ్ జిఎల్ఏ టువంటి డి జిఎల్ఏ ట్వంటీ లైన్ అండి సో ఎప్పుడైతే మనం ఎక్కువ తిరుగుతామో అనుకున్నాం డీజిల్ కార్ ప్రిఫర్ చేసేటప్పుడు టూ ట్వంటీ ఫోర్ మ్యాటిక్ కార్ టూ ట్వంటీ డి ఫోర్ మ్యాటిక్ ఏఎంజీ సెలెక్ట్ చేస్తాము సో ఈ మంత్ ప్రత్యేకించి మెసేజ్ నుంచి మనకు కొన్ని స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి అది బేసిడ్ ఆన్ సమ్ సమ్టైమ్స్ కొన్ని కార్లకి ఇన్సూరెన్స్ ఆఫర్ ఉంది యాజ్ వెల్ ఆస్ కొన్ని కార్లకేమో విస్బాక్స్ ఆఫర్ ఉంది ఈ విస్ బాక్స్ ఆఫర్ అనేది ఏంటంటే బేసిక్గా కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం చూస్ చేసుకునే ఆప్షన్ అంటే ఈ కన్ కస్టమైజ్ ఫైనాన్స్ ఆప్షన్ అనమాట సో ఇక్కడ ఈఎంఐ హాలిడే ప్యాకేజ్ కావచ్చు అప్ ప్యాకేజ్ కావచ్చు లేకపోతే సెవెన్ ఇయర్స్ కన్యూన్స్ కావచ్చు ఆప్షన్స్ ఉన్నాయి फोन जैसे नहीं ना मेरे को अवेलेबल तो उनका राज मंडल में है इधर आम इसे जो ये जापानी कंपनी हंड्रेड इयर्स डीजल इंजन एक्सपोर्ट व्हीकल दिस इज लक्जरी इयर्स कमर्शियल व्हीकल इन पोस्ट इट इयर फर्स्ट पोस्ट इंट्रोड्यूसिंग इन कमर्शियल मार्केट दिस इज यू हैव टू मॉडल्स इन कमर्शियल व्हीकल्स इन इसे जी एसकेब एचआर इन इसे जी ఇసుజి జీ ఈజ్ ద మోస్ట్ కంఫర్టబుల్ సేఫ్టీ అండ్ జూరబిలిటీ వెహికల్ ఇన్ ఇసుంగ్ ఇన్ ఏపీ ద మోస్ట్ ఎకనామికల్ సర్వీస్ చార్జెస్ ఇన్ దిస్ వెహికల్ ద ఫ్యూచర్ ఈస్ ఐఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ విత్ పార్క్ ల్యాంప్స్ ఫ్రోమ్ ఫిన్సింగ్ టూ ట్వంటీ గ్రౌండ్ క్లియరెన్స్ సిక్స్టీన్ ఇయర్స్ అసెంబ్లీ విత్ ఫు రేడియో కెమెరా టచ్ స్క్రీన్ ఎవ్రీథింగ్ ఇన్ వర్ కార్ లైక్ కంఫర్ట్ ఉంటుంది ఈ వెహికల్ లో కానీ కమర్షియల్ వెహికల్ బ్యాలేజ్ సిక్స్టీన్ కిలోమీటర్ బ్యాలేజ్ వస్తుంది ఆన్ రోడ్ ప్రైస్ ఇస్ సెవెంటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ మన ఈ ఎక్స్ట్రా ఆఫర్ లో ఇన్సూరెన్స్ ఫ్రీ ఇస్తున్నాం సార్ దిస్ ఇస్ మోస్ట్ యూస్ఫుల్ వెహికల్ ఫర్ కమర్షియల్ సిగ్మెంట్ సార్ థ్యాంక్ యూ సార్ ఎయిటీన్ అడ్వాన్స్డ్ ఎడాస్ ఫీచర్స్ కూడా ఉందండి దీనికి లెవెల్స్ టు అడాస్ లెవెల్ టు ఫస్ట్ కలర్ గురించి చెప్పండి సార్ అసలు ఉంది నెక్స్ట్ వాళ్ళ మేడం గారు కంగారు పడుతున్నారు మహిళా వాళ్ళు ఎంత టైం తీసుకుంటున్నారు అయిపోయింది క్లోజ్ చేద్దాం మేడం మీకు నచ్చిన కలర్ అన్నారని ఐదు నిమిషాలు ఉంచామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ సో మచ్ సార్ థ్యాంక్ యూ ఫర్ దిస్ గ్రేట్ ఆపర్చునిటీ వై బికాస్ ఐఎమ్ వర్కింగ్ అండర్ రామ్ కుమార్ గారు ఇన్ టూ ఐ థింక్ సో ఐఎమ్ ద ఫస్ట్ పర్సన్ ఇన్ ఆయన చేతుల మీదుగా నాకు ఇలాంటి జరుగుతున్నందుకు చాలా ఆనందపడుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ రామ్ కుమార్ సార్ థ్యాంక్ యూ తీగల్ రాజా గారు థ్యాంక్ యూ అండ్ మన న్యూ క్రియేటివ్ ఈవెంట్ ఎంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే ఎక్స్ట్రాడినరీ స్పేస్ ని యూజ్ చేసి అన్ని డీలర్షిప్స్ ఒక చోట బంధం చేసి ఎంత ఎంత అద్భుతంగా తయారు చేసిన వీళ్ళందరికి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను దీంట్లో పెట్రోల్ డీజిల్ లో కూడా మనకి అందుబాటులో ఉంది ఇది అండ్ అందుబాటులో ఉంది సార్ ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి పద్దెనిమిది ఎయిటీన్ లాక్స్ నుంచి వరకు సో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఆల్మోస్ట్ గా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కానీ వెంటిలేటర్ సీట్స్ కానీ మనకి చెప్పుకో తప్ప ఈ సవీల్స్ ఎయిటీ నుంచి సెలవీల్స్ కానీ మనకి ఈ దీని గురించి చెప్పుకోదగ్గ ఈ ఫీచర్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మనకి సేఫ్టీ పరంగా కూడా ఇది ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ అండి ఇది సో మనకి దీనికి రూఫ్ కూడా ఉంది ఎవరన్నా వస్తే కొద్దిగా సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి మా ఎంఎన్ సార్ మహీంద్రాకి పట్టాలండి ఇది దాని మీరు మిస్ ప్లీజ్

अंदर अवेलेबल होनारा सर मैंने नाम ले ली थी सर प्लीज प्रीमिल ब्रांड्स होने के लिए अर्ज में श्रेष्ठनार ये ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ లెగసీ నైన్టీన్ ట్వంటీ ఫోర్ బేస్డ్ కంపెనీ రైట్ నో టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇట్స్ హండ్రెడ్ ఇయర్స్ కంపెనీ సో వి హ్యావ్ ఇంట్రొడక్షన్ సమ్ లిమిటెడ్ ఎడిషన్ ఆఫ్ హండ్రెడ్ ఇయర్స్ ఆల్ న్యూ గ్రీన్ కలర్ విత్ లెగసీ లెగసీ ప్రొడక్ట్ ఇప్పుడు కామ్ మన ఆస్టర్ కూడా అవైలబిలిటీ ఆఫ్ నైన్ ల్యాక్ నైన్టీ ఎయిట్ థౌసండ్ నుంచి మొదలవుతుందండి మీకు యూ షుడ్ గెట్ ట్వెల్వ్ ల్యాక్స్ విత్ ఆల్ సేఫ్టీ ఫీచర్స్ తో పాటు మీకు అంతా దొరుకుతుంది అండ్ అప్ టు ఎయిటీన్ లాక్స్ వరకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ట్వంటీ ట్వంటీ లాక్స్ దాకా ఆటోమేటిక్ లో మీకు అవైలబుల్ ఉంటుందండి ఇట్స్ ఆల్ ఫోర్ డిస్ ఏబిఎస్ విత్ ఈబీడీ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అన్ని ఫీచర్స్ కంప్లీట్ అండ్ ఇంటర్నెట్ ఇన్సైడ్ కంప్లీట్ మీకు అన్ని కూడా దీంట్లో దొరుకుతుంది కైండ్లీ యూటిలైజ్ దిస్ ఆఫర్ అండ్ ప్రీవియస్ మా కంపెనీకి ఒకసారి విజిట్ చేయండి టెస్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ యువర్ ఆపర్చునిటీ ఇది ఇందులో మనకి స్టార్టింగ్ వేరియంట్ నుంచే మీకు కంప్లీట్ సేఫ్టీ ఫుల్లీ లోడెడ్ సేఫ్టీ ఫీచర్స్తో పాటు వస్తుంది ఇందులో లైక్ ట్రాక్షన్ కంట్రోల్ వెహికల్ డైనమిక్ కంట్రోల్ హిల్ స్టార్ట్ అసిస్ట్ టైర్ ప్రెజర్ మోటార్ సిస్టమ్ అండ్ మనకి ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ ఈ ప్రైజ్లో అనేది అంటే మీకు చాలా తక్కువ ప్రైజ్ మీకు చూసుకుంటే ప్రైస్ స్టార్టింగ్ మీకు ఫైవ్ ల్యాక్స్ నైంటీ నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ అప్ టు టెన్ లాక్స్ నైన్టీ వన్ థౌసండ్ మీకు టాప్ ఎండ్ అనేది ఇంత తక్కువ ప్రైస్ లో ఈ ఒక కాంపా టెస్ట్ ఇంకా మనకి ఎన్ని కంప్లీట్ సేఫ్టీ ఫీచర్స్ తో మీకు ఇవ్వడం అనేది ఇట్స్ ఏ గ్రేట్ థింగ్ అండ్ మనకి ఏది అంత బ్రేటింగ్ కూడా ఫోర్ స్టార్ ఇది అండ్ మనకి ఇందులో మీకు సివిటీ ఏఎంటీ ట్రాన్స్మిషన్స్ కూడా ఉన్నాయి ఒక ఏఎంటి ట్రాన్స్మిషన్ అనేది కార్పొరేట్ ఎస్యూ లో ఇంత తక్కువ ప్రైజ్ అంటే మీకు ఏఎంటి స్టార్టింగ్ ఎట్ సిక్స్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఇంత తక్కువ ప్రైజ్ లో ఏఎంటి ట్రాన్స్మిషన్ ఒక కాంపిటీషన్ అనేది గ్రేట్ థింగ్ మీ అందరికీ తెలుసు అండ్ మనకి ఇందులో మాకు వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు ఇప్పటి వరకు వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ యూనిట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి మేము ఈ వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ సెలబ్రేషన్ లో మీరందరూ కూడా జాయిన్ అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆఫ్ రోడింగ్ ఎబిలిటీలో ఈ ప్రైస్ ట్యాగ్ లో ఈ ప్రీమియం ఫీచర్స్ తోటి ఫోర్ ఇంటూ ఫోర్ ట్రైల్ ద ఫైనస్ట్ వెహికల్ దీనికి కాంపిటీషన్ వచ్చే వెహికల్ ఈ ట్యాగ్ లో లేదు బికాస్ ఇంటీరియర్ క్వాలిటీ కానీ దీని పర్ఫార్మెన్స్ కానీ ఆప్టిమమ్ లెవెల్ కానీ లుక్ అండ్ అపియరెన్స్ కూడా ఫస్ట్ ఏంటంటే దీని లుక్ ఆఫ్ ఎపి వండర్ఫుల్ ఉంటుంది అండ్ కార్గో కెపాసిటీ కూడా ఎక్సలెంట్ అన్న ఒకసారి డౌన్ చేయించేసండి మేడం రేడ్గా మేడం మేడం కమింగ్ సర్ అండ్ ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ లాక్సస్ కంపెనీ మాకు ఈ ఎక్స్పోకి స్పాన్సర్ వచ్చారు ఆ కంపెనీ మీకు మాకు మా క్రియేటివ్ అనిల్ గారికి స్పెషల్ థ్యాంక్ చెప్తున్నాను థ్యాంక్ యూ క్రాంతి గారు లగ్జరీ ప్లాంట్స్ ఉండే పేరు దానికే ఉంటుంది సో థ్యాంక్ యూ కాంగ్రాచునేషన్స్ అండి థ్యాంక్ యూ మన టీకల్ రాజా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి కరెక్ట్గా ప్రెజెంటేషన్ చేయడం జరిగింది అయితే మహేంద్ర ఎక్స్క్లూజివ్ ఫ్రమ్ మెయిన్ యూ ఆర్ ఎక్స్క్యూ సెవెన్ డబ్లూ వన్ ఆఫ్ ది మాకు డే ఎందుకంటే ఈ యొక్క వేటిని పీరియడ్ కానీ దీని యొక్క ప్రైస్ కానీ ఏది కూడా కనిసరించకుండా కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని బాగా ఆదరించారు అందరికీ కూడా వన్ అండ్ ఓన్లీ థ్యాంక్స్ థ్యాంక్ యూ వన్ అండ్ హాఫ్ వన్స్ మై వన్ ఆఫ్ ది మేనేజర్ మన గంట ఇస్ టాప్ ఎక్స్పర్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కండక్ట్ చేయడం జరిగింది ఒక నిన్న ఇవాళ అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మామూలుగా ఏంటో ఈవెంట్ అంటే మన క్రీడలో ఈనాడు అన్ని ఆటో ఎక్స్పోలో మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది కానీ ఇంత ఫ్లో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్లో అనేది కూడా బాగుంది ఈ నిన్న ఇవాళ అలాగే మనకి మహీంద్రాలో ఫ్యూచర్ మోడల్స్ కార్ రాక్స్ అని కొత్త వెహికల్ ఒకటి లాంచ్ అవబోతుందండి ఈ మా నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ ఏమో టెస్ట్ డ్రైవ్ అక్టోబర్ మూడు నుంచి బుకింగ్స్ ఓపెన్ అవుతుంది ఆటోమొబైల్స్ లో ఒక మహా డైమండ్ లా వస్తుంది థార్ రాక్స్ ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మహీంద్రా డీలర్షిప్ ఎంఎన్ మోటార్స్ ని తార్ వెహికల్ లాంచ్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా ఎంఎన్ మోటార్స్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ యూ మరి రాజమహేంద్రవరం ఒక చరిత్ర నగరం అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి ఒక కారు గురించో ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది కానీ అక్కడి నుంచి దానికి ఒక డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి కానీ ఒకే వేదిక మీదకి మరి శివ రొటేరియన్ శివగారు అలాగే రోణిక గారు ఈ యొక్క మంచి వేదికను ఒక దాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని అలాగే మరి మంచి సమయం ఇది ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు ఈరోజు అందరూ కొనకపోయినా ఇదన్నీ కూడా కారు టు కారు బై బైక్ టు బైక్ డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీ ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వచ్చిన జరిగింది నేడు తరం అంతా మారిపోయింది మరి ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో కూడా అనేకమైన జరిగింది అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని ఆ భగవంతున్న వారిని ఆశీర్వదించాలని రోటరీ క్లబ్ ఆఫ్ రాజ్ మహేంద్ర మరి కోరుతున్నది మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మారుతి సుజుకికి ట్రూ వాల్యూ అనే సపరేట్ వింగ్ ఉంది ఇది ఏంటంటే మీ పాతకారులు ఏదైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్ గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తారు మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే బ్యాంక్స్ మీకు పాత కార్లకు లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే ఎ లోన్ ఫర్ ఓల్డ్ కర్ ఆల్సో సో దట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ఎందుకంటే మా దగ్గర వెహికల్ కి సంబంధించిన హిస్టరీ కూడా మామిళి వస్తుంది మారుతి సంథింగ్ వెహికల్స్ వెహికల్ హిస్టరీ కూడా మామిడికి వస్తుంది సో దట్ ఇస్ ద రీజన్ దే కెన్ గివ్ యూ ద ఎగ్జాక్ట్ ప్రైస్ సో మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బి మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది ఇది మన హైవే మీద ఉంది హైవే మీద మా ట్రూవాల్యూ అవుట్లెట్ సంప్రదించి అలాగే మా ఎరీనా నెక్సా కమర్షియల్ ఏ అవుట్లెట్ లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్లొచ్చు మీరు పాతగారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ పాతగారు మా అమ్మేదాకా మేము ఆగం మీరు కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్తగా తీసుకెళ్ళచ్చు అటువంటి ఫెసిలిటీ మా ట్రూ ద్వారా మీకు వస్తుంది ఓకే థ్యాంక్ యూ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ప్రొడక్ట్ కొత్త న్యూ ఎంజీ అండి మా డీలర్షిప్ వచ్చి టూ థౌసండ్ ట్వంటీ జూలై మంత్ లో స్టార్ట్ చేశాము ఫర్ రెవల్యూషన్ ఇన్ ఆటోమొబైల్ మార్కెట్ ఇట్స్ కామెట్ ఇట్స్ సిక్స్ పాయింట్ నైన్ ఎయిట్ ప్రీవియస్ ఎంజీ కాస్ట్లీ ప్రొడక్ట్ అండ్ ప్రీమియం ప్రొడక్ట్ అనేది ఉండేది బట్ న్యూ గా జేఎస్ డబ్ల్యూ వై హాయి విత్ జెఎస్డబ్ల్యూ వెంచర్ తో జాయిన్ అయ్యాం సో జేఎస్డబ్ల్యూ ఎంజీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ తో మేము ఇట్స్ ఎ వెరీ గ్రాండ్ ఇండియన్ టచ్ అచీవ్ ఈ ని మనం ఎక్స్ట్రా చేసాం రెవల్యూషన్ వై రెవల్యూషన్ ఇట్స్ ఆటోమేటిక్ ప్రొడక్ట్ సిక్స్ లాక్స్ నైన్టీ ఎయిట్ థౌసండ్ ఓన్లీ అండ్ ఇఫ్ యూ చార్ సింగిల్ చార్జ్ పదిహేడు యూనిట్స్ మీరు ఖర్చుకు పెట్టగలిగితే ఈ ప్రొడక్ట్ కి యూ కెన్ మైలేజ్ డీజిల్ అన్ని యూజ్ చేసిన వాళ్ళ సిఎన్జీ కైండ్లీ విజిట్ అవర్ న్యూ డీలర్షిప్ ఎంజీ రాజమండ్రి అండ్ గివ్ వన్ గ్రేటెస్ట్ ఆపర్చునిటీ టేక్ టెస్ట్రై ఫర్ అవర్ వెహికల్ న్యూ ఎంజీ కామెంట్ థ్యాంక్ యూ For all, thank you.